హాయ్, హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒక కొత్త షాప్ను అయితే పరిచయం చేయబోతున్నానండి, రామ్లా డిస్పోజ్ షాప్. ఈ షాప్ వచ్చేసి మనకి ఇన్నర్ రింగ్ రోడ్లో ఉంటుందండి. అపోలో ఫార్మసీ పక్కన ఉంటుంది. చిల్లీస్ దాబా వెనుక ఉంటుందండి. ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ two, Gorantla, Guntur అండి. ఈ షాప్ అయితే మనకి డిస్పోజ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. చాలా చాలా యూజ్ అయ్యే వీడియో. ఆ వీడియో ఫుల్గా చూసి లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో అనేది వేరొకరికి షేర్ అవుతుందన్నమాట. ఈ ఎవరికైనా ఇంట్లో అవసరాలు ఉంటూనే ఉంటాయి కదండి, వాళ్ళకైనా యూజ్ అవ్వచ్చు. వీడియో అయితే ఫుల్గా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ దగ్గర రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి టిఫిన్ ప్లేట్స్ దగ్గర నుంచి all varieties items, dispose items మొత్తం ఉంటాయండి. అంతేకాదండి, మనకి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగేటప్పుడు ఇస్తరాకులు, గ్లాసులు, టేబుల్స్ మీద వేసే కవర్లు అవన్నీ బల్క్లో తీసుకోవాలనుకుంటాము. వీళ్ళ దగ్గర అయితే హోల్సేల్ అండి. ఇది అతి తక్కువ ధరలో అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఇంటి వరకే కాదండి, షాప్స్ వాళ్ళకు కూడా, పిజ్జా షాప్స్, అలానే బర్త్డే పార్టీస్ చేసుకునే వాళ్ళకి ఏవైనా సరే అండి. నేను చెప్తే కొన్నే చెప్పగలను. అదే వీడియో మీరు ఫుల్గా చూసారంటే పక్కా క్లారిటీగా ఉందన్నమాట. వీడియో మొత్తం ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది ఆ వీడియోలో మొత్తం చూపించడం జరిగిందండి. వీడియో అయితే ఫుల్గా చూడండి. చూస్తున్నారు కదా, బర్త్డే పార్టీస్కి సంబంధించిన ఏదైనా సరేనండి, గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ ఏవైనా సరే ఇక్కడ హోల్సేల్ అనమాట. పక్కా జెన్యూన్ షాపు. ఇక్కడ చూస్తున్నారు కదా, కవర్స్, టేబుల్స్ మీద వేసే కవర్స్, అలానే ర్యాక్స్లో వేసుకునే కవర్స్ అలాంటివి కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకి బిర్యానీ బాక్సెస్, అలానే హోటల్స్ వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి, మనకి ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినా అందరికీ యూజ్బుల్ వీడియో అండి. అందుకని నేను ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను. ప్రతి ఒక్కటి ఐస్ క్రీమ్స్ బాక్సులు కానీ, అలానే సిల్వర్ సిల్వర్ గోల్డ్ కోటింగ్ తోటి ఇలా షోగా పీసులు కూడా ఉన్నాయండి. షో పీసులు అంటారు కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. అవి అయితే చాలా అంటే సూపర్ అండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. వెయిట్ కూడా ఎక్కువగా ఉంది. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయన్నమాట. ఇన్ని ఐటమ్స్ మీద వీటి రేట్ అనేది చెప్పటం జరగదండి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే రామ్లా హోల్సేల్ డిస్పోజ్ షాప్ అండి. ఇది అడ్రస్ నేను మళ్ళీ చెప్తున్నాను. అపోలో ఫార్మసీ పక్కన, చిల్లీస్ దాబా వెనుక, ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూ, గోరంట్ల, గుంటూరు అండి. అమరావతి రోడ్డు ఉంది కదా, గుంటూరులో ఉన్న వాళ్ళకి యాజ్ it ఈజ్గా తెలుస్తూనే ఉంటుంది. ఒకవేళ ఈ షాపు మీకు ముందే తెలుసుంటే నో ప్రాబ్లం, తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ వీడియో. ఇక్కడ మనకి అన్నీ ఉంటాయండి, ఆల్ వెరైటీస్ ఉంటాయి. స్టిక్కర్ల దగ్గర నుంచి ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. నేను హోల్సేల్లో తీసుకోవాల్సిన ఐటమ్స్ ఉన్నాయి, అందుకని చెప్పి నేను ఎక్కడ అని చూస్తే ఈ షాప్ అయితే చెప్పారండి నాకు. అందుకని చెప్పి నేను వెళ్ళాను, నాకు కావాల్సినవి తీసుకున్నాను. బట్ మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, మొత్తం బల్క్లో ఉంటుందన్నమాట. చాలా పెద్ద షాప్ అండి, చిన్నదైతే కాదు. మీకు ఇస్తరాకుల్లోనే చాలా వెరైటీస్ ఉంటాయి. రబ్బర్ బ్యాండ్లు చూసారు కదా, అదే అందుకే చెప్తున్నానండి, మీరు వీడియో ఫుల్గా చూస్తేనే మీకు క్లారిటీ వస్తుందన్నమాట. ఇక్కడ స్టిక్కర్స్ కూడా టూ ఇన్ వన్ స్టిక్కర్స్, పెద్దవి చిన్నవి, మళ్ళీ మామూలు స్టిక్కర్స్, కరెంటు టేబులు ప్రతి ఒక్కటి ఉన్నాయండి. మాస్కులతో సహా మొత్తం ఉన్నాయన్నమాట. జ్యూస్ గ్లాసులు అన్నీ ఆల్ వెరైటీస్. దారపు కండలు కూడా చిన్నవి నుంచి పార్సిల్స్ కడతారు కదా, పెద్ద దిండులు ఉంటాయి, అవి కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మొద్దు దారం ఉంటుంది కదా, అలాంటివి అన్నమాట మొత్తం ఉన్నాయి. గ్లాసులు కూడా చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయండి. మీకు ఏం కావాలన్నా కూడా ఉన్నాయి. ఒక్కసారి మీరు షాప్ దగ్గరికి వెళ్ళారంటే మీకు ఇంట్లోకి ఏదైనా యూజ్ అయితే తీసుకొచ్చుకోవచ్చు. మీకు ఫంక్షన్స్ కావాలన్నా వెళ్ళొచ్చు. అంతేకాదండి పిజ్జా షాప్స్ వాళ్ళకి, అలానే ఇంకా జ్యూస్ షాపుల వాళ్ళకి కానీ, హోటల్స్ వాళ్ళకి కానీ, రెస్టారెంట్ వాళ్ళకి కానీ, ఎవరికైనా కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఇక్కడ దొరుకుతాయండి. మనకి ఫంక్షన్స్కి బ్యాగులు, క్లాత్ బ్యాగులు లాంటివి పంచుతూ ఉంటాం కదా, అవి కూడా ఉన్నాయండి. ఇలా బ్యాగులు ఉన్నాయి. మనకి కవర్లు, జీడీలు, పప్పుండ్లు అలాంటివి కూడా, మరమరాలు ఉండలు అలాంటివి ప్యాక్ చేస్తారు కదా కవర్స్, ఆ కవర్లు కూడా బల్క్లో కావాలన్నా కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ అయితే ప్రతి ఒక్కటి ఉన్నాయి చూడండి. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్, స్టిక్కర్స్ అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయండి. ప్రతి ఒక్కటండి. ఈ షాప్లోకి వెళ్తే మనకి ఏదన్నా ఫంక్షన్స్ కావాల్సినవి మొత్తం ఇక్కడే దొరుకుతాయి. ఏమైనా ఎవరైనా రెస్టారెంట్ వాళ్ళకి వాళ్ళకి కావాల్సినవి మొత్తం, అలానే ఐస్ ఐస్ షాప్స్, అలా ప్రతి ఒక్కటండి. ఈ షాపు ఆ షాప్ అని లేదు, మొత్తం అందరికీ కావాల్సిన డిస్పోజ్ ఐటమ్స్ మొత్తం కూడా మనకి ఇక్కడ అనేది దొరుకుతాయి అన్నమాట. ఒక్కసారి షాపుని విజిట్ చేయండి. మనకి ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందండి. రామ్లా హోల్సేల్ డిస్పోజ్ షాప్ సూపర్గా ఉన్న ఈ క్వాలిటీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. అంతేకాదు, ఇప్పుడు ఎవరికైనా మనం భోజనం పెట్టి ఇవ్వాలి అని అనుకునే వాళ్ళకి అలాంటి బాక్సులు కూడా ఉన్నాయండి. కర్రీస్ కర్రీస్ వేరే, భోజనానికి భోజనం అట్లా పెట్టి ఇవ్వచ్చు అనమాట. ఇలా ఫంక్షన్ బ్యాగ్స్, గిఫ్ట్ ఆర్టికల్స్ అలా మొత్తం ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి షాప్ని. ఈ షాప్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరికైనా యూజ్ఫుల్ వీడియో కాబట్టి ఒకసారి వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాదు మీ పిల్లల బర్త్డే ఫంక్షన్కి కూడా ఏమైనా తీసుకోవాలంటే ఇక్కడికైతే వెళ్ళొచ్చండి. చాలా పెద్ద షాప్ అన్నమాట. మీ కళ్ళతో మీరే చూడండి ఇక్కడ ఎంత ఐటమ్ ఉందో, ప్రతి ఒక్కటి ఉన్నాయండి. బ్యాగ్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. క్లాత్ బ్లా బ్యాగ్స్, అలానే పేపర్ బ్యాగ్స్ అలాంటివి కూడా ఉన్నాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. నేను ప్రతి ఒక్కటి చెక్ చేశాను అనమాట. ఫంక్షన్ వేర్కి కొంచెం అఫీషియల్గా కూడా బ్యాగ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా స్టిక్కర్స్ అండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఐటెం ఉందండి. రామ్లా హోల్సేల్ డిస్పోజ్ షాప్. ఇలా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా షాప్ ఎంత పెద్దదో, చాలా అంటే చాలా జెన్యూన్ షాప్. అంతేకాదండి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఈ షాపు, హండ్రెడ్ పర్సెంట్ అండి. ఒక్కసారి షాప్ను విజిట్ చేయండి. హోల్సేల్ షాప్ కాబట్టి మనకు అన్నీ బడ్జెట్ లోలో దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే అన్నీ అవైలబుల్ అండి. సూపర్గా ఉంది క్వాలిటీ, నాణ్యత ఎక్కువ, కాస్ట్ తక్కువ, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో. ప్లీజ్ మీరు లైక్ చేయటమే కాదు, వీడియో అనేది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు భోజనం ప్లేట్స్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి. క్వాలిటీ ఉన్నాయి, కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఎవరికన్నా లంచ్ పెట్టేయాలంటే ఇలాంటి బాక్సులు కూడా యూజ్ అవుతాయి. టిఫిన్ బాక్సులు అండ్ భోజనం బాక్సులు కూడా సూపర్ అయితే ఉన్నాయి.